నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఫోర్జరీ వ్యవహారం రంగులు మారుతుంది. రాజకీయ రంగులు పులుపుకోనుంది. ఫోర్జరీ చేశారా, ఫోర్జరీ చేయించారా, అది ఫోర్జరీ అన్న వ్యవహారం ఎలా తేలుతుంది? పోలీసులు మాజీ నగర కార్పొరేషన్ కమిషనర్ వికాస్ మర్మట్ ఇచ్చిన ఫిర్యాదులు నిగ్గు తేలుస్తారా? ఫోర్జరీ పాత్రలో అధికారుల పాత్ర ఎంత? మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ పాత్ర ఏ మేరకు ఉందో అన్న విషయం ఎప్పటికి తేలుతుందన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ ఫోర్జరీ వ్యవహారం ఏంటి అన్న విషయాలు తెలుసుకోవాలంటే ఓసారి మనం నెల్లూరు నగర కార్పొరేషన్ కు వెళ్లాల్సిందే.
నెల్లూరు నగర కమిషనర్ కార్యాలయంలో విలువైన కొన్ని పత్రాలు విడుదలయ్యాయి. వీటిలో మున్సిపల్ కమిషనర్ సంతకాలను టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఫోర్జరీ చేశారంటూ ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలు ఒక పత్రికలో రావటం, ఈ కథనం ఆధారంగా ఆనాటి నగర కమిషనర్ వికాస్ మర్మట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. టౌన్ ప్లానింగ్లో ఉన్న B Praveen Kumar, M Devendra, P Nagendrababu, Karthik మాలవ్యలు forgery చేసి నెల్లూరు నగరంలో డెబ్బై భవనాలకు పైగా పత్రాలను నిర్దిష్ట సమయానికంటే ముందే విడుదల చేశారని ఆరోపణలున్నాయి. వీటిలో అనేక మంది బిల్డర్లు, రియల్ ఎస్టేట్ యజమానులు లబ్ధి పొందారని, ఫోర్జరీ సంతకాల వల్ల లక్షలాది రూపాయలు చేతులు మారినట్టు ఆనాటి కమిషనర్ విచారణలో తేలినట్టు ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన కీలకమైన ఎఫ్ఐఆర్ ఛానల్ నైన్ చేతికి చిక్కింది. ఈ ఫిర్యాదు ప్రకారం పరిశీలిస్తే టౌన్ ప్లానింగ్ అధికారులకు మేయర్ భర్త జయవర్ధన్, ఆయన అనుచరులు శివకృష్ణ లంచం ఇచ్చి సదరు అధికారుల ద్వారా కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేయించారని ఈ ఎఫ్ఐఆర్ సారాంశం. దీని ప్రకారం పరిశీలిస్తే నెల్లూరు నగర కార్పొరేషన్లో అధికారులు, మేయర్ భర్త జయవర్ధన్, ఆయన అనుచరుడు శివకృష్ణలతో కలిసి ఈ ఎఫ్ఐఆర్లో ఆరుగురు నిందితులుగా మొట్టమొదటి ఆనాటి కమిషనర్ ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదు ప్రకారం ఆరుగురు నిందితుల్ని విచారిస్తే మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. అయితే నగర మేయర్ భర్త జయవర్ధన్ ఎఫ్ఐఆర్లోకి వచ్చిన నేపథ్యాన్ని పరిశీలిస్తే జూన్ ఏడవ తేదీ టీపీఓ ప్రవీణ్ కుమార్కు, జూన్ పదవ తేదీన నాగేంద్రబాబు, కార్తీక్ మాలవ్యలకు ఆనాటి కమిషనర్ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఫోర్జరీ సంతకాల్లో తమ ప్రమేయం లేదంటూ వ్రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారని, తన పరిశీలనలో ఈ వ్యవహారంలో మేయర్ ఛాంబర్కు సిబ్బందిని ఆమె భర్త జయవర్ధన్ పిలిపించుకుని అనంతరం వారిని ప్రలోభ పెట్టారని, తర్వాత ఫోర్జరీ వ్యవహారం నడిచిందని వికాస్ మర్మట్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతిపై కూడా పోలీసులు విచారణ సాగిస్తున్నారు.
డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరైన సందర్భంగా మేయర్ తాను విచారణకు సహకరిస్తానని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ విచారణలో ఇచ్చిన వారిది తీసుకున్న వారిది ఒకే రకమైన తప్పుగా ఉంటుందని అధికారులను ప్రశ్నించకుండా జయవర్ధన్ కోసం పోలీసులు ఎందుకు అన్వేషిస్తున్నారని మేయర్ ప్రశ్నించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం నిందితులుగా పేర్కొన్న వారంతా పరారీలో ఉన్నారు. అయితే రెండు రోజుల క్రితం జయవర్ధన్ అనుచరుడు శివకృష్ణను పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం ప్రచారం సాగుతుంది. శివకృష్ణ మరిన్ని పేర్లు బయటపెట్టారని, దీనిలో కొందరు కార్పొరేటర్ల ప్రమేయం ఉందని, మరికొందరు మాజీ కార్పొరేటర్ల ప్రమేయం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం.